నా పేరు స్వాతి, STUDIO NINE TELUGU ఛానల్కి స్వాగతం. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర చైర్మన్గా బోగే పద్మ నియామకం. కరీంనగర్ జిల్లాకి చెందిన బోగే పద్మని తెలంగాణ ఉద్యమకారుల మహిళా రాష్ట్ర చైర్మన్గా ఎన్నుకున్నందుకు గాను ఉద్యమకారులు శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షురాలు బోగే పద్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అనసూర్య, కనుకుంట్ల శంకరమ్మ, కొలపురి రాధ, దవు ఓడవ్వ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ రాష్ట్ర చైర్మన్గా నన్ను నియమించినందుకు, ఎన్నుకున్నందుకు రాష్ట్ర నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే నా మీద నమ్మకంతో బోగే పద్మ గారు అయితేనే ఈ పదవికి న్యాయం చేయగలుగుతారు అన్న ఉద్దేశంతో ఇవాళ ఈ పదవి నాకు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ పదవి ఒక గౌరవంగా ఫీల్గా కా కాకపోవడం కాదు, కానీ గౌరవంగా ఫీల్ కాకుండా దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమ కార్లందరికీ కూడా న్యాయం చేసే దిశగా నేను ముందుకు పోతానని తెలియజేస్తూ, కోదండరామ్ గారు అన్ని సంఘాలను ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి తెలంగాణ కోసం ఉద్యమం చేసే సంఘాలన్నీ కూడా ఏకం చేయడానికి ఒక సమన్వయ కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో కూడా టీయూజేసీ తరఫున నన్ను కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి నన్ను కూడా వారు తీసుకోవడం జరిగింది. కోదండరామ్ గారు
మీకే ఎందుకు ఇవ్వాలి ఈ పోస్ట్?
నాకే ఎందుకు ఇవ్వాలని మీరు అడిగారు. నాకే ఎందుకు ఇవ్వాలంటే నా కష్టం కానీ, నా తెలంగాణ ఉద్యమ అన్నదమ్ముల మీద నేను చూపెట్టిన ఎఫెక్షన్ కానీ అన్నీ కూడా ఈ రాష్ట్రం లోపల ఉన్న నా అన్నదమ్ములు అందరూ కూడా గుర్తించారు. గుర్తించి ఈ పదవి ఇవాళ టీయూజేఏసీకి రాష్ట్ర చైర్మన్గా బోగే పద్మ అయితేనే కరెక్ట్గా న్యాయం న్యాయం దిశగా పోగలుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు నాకు ఇవ్వడం జరిగింది.
ఉద్యమ.
ఇంతకుముందు టీయూజేఏసీలో పనిచేసిన వాళ్ళు కొంచెం ఉద్యమకారులను అడ్డు పెట్టుకొని అనేకమైన రాజకీయాలు చేయడం జరిగింది. కాబట్టే వాళ్ళను పక్కా పెట్టేసి ఇవాళ నన్ను నిజాయితీగా ఉన్నా కాబట్టే నన్ను ఇవాళ నియమించడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజులలో నా కార్యాచరణ ఇంతకుముందులాగా ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే నా ధ్యేయం, నా ఆకాంక్ష తెలంగాణ ఉద్యమకారులను ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడి వాళ్ళ హక్కులను సాధించే దిశగా నా నా నేను ముందుకు పోగలుగుతా. నాతో పాటు ఇవాళ నిన్న నిన్న నాతో పాటు ఇంకా ఇరవై మందిని కూడా రాష్ట్ర కమిటీలో చేర్చుకున్నాము. రాష్ట్ర కమిటీ నిర్ణయం నిర్ణయం తీసుకున్నాము. వాళ్ళందరితో కలిసి నా అన్నదమ్ములు రాష్ట్ర స్థాయిలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరితో కలిసి నేను తెలంగాణ ఉద్యమకారుల ఆశయాలను ముందుకు తీసుకెళ్తాను. వాళ్ళ హక్కులను కూడా వాళ్ళ హక్కులను రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడి సాధించే వరకు నా పోరా. నూతనంగా చైర్మన్ అయిన సందర్భంగా నేను తీసుకోబోయే నిర్ణయాలు నా రాష్ట్ర కమిటీని కూర్చుండబెట్టి నా అన్నదమ్ములందరినీ కూడా, నా అక్క చెల్లెమ్మలందరినీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కమిటీ వాళ్ళ ఆదేశాల మేరకే వాళ్ళందరినీ కూర్చుండబెడతా. వాళ్ళందరూ మేము ఒక కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటాం. ఏది చేయాలన్నా కూడా రాష్ట్ర కమిటీ వాళ్ళు చెప్పే మేమందరం కూర్చొనే మేము అది చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నిన్న కూడా మేము కూర్చున్నప్పుడు రాష్ట్ర కమిటీ మొత్తం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర లెవెల్లో ఉద్యమకారుల అన్ని సంఘాలను కూడా ఏకం చేస్తూ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక ప్రోగ్రాం తీసుకోవాలని మేము నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా మరి నేను కూడా తెలంగాణ ఉద్యమకారుల కోసం దీక్ష చేస్తానని మీకు చెప్పడం జరిగింది. ఆల్రెడీ అనౌన్స్ చేశాను. పర్మిషను ఒకసారి రిజెక్ట్ అయింది, మళ్ళీ ఒకసారి పర్మిషన్కి వెళ్ళి ఆ దీక్ష కూడా చేయబోతా ఉన్నాం. మరి మూడు తారీఖు రోజు మరి కోదండరామ్ గారి ఆధ్వర్యంలో కోదండరామ్ గారు మమ్మల్ని అందరిని ఇన్వైట్ చేశారు. శ్రీకాంతాచారి గారి వర్ధంతిని కూడా హైదరాబాద్లో భారీ ఎత్తున చేయబోతా ఉన్నాం. మా టీయూజేఎస్ తరఫున మేము రాష్ట్రం లోపల వేలాది మందిని కదిలిపోయి శ్రీ శ్రీకాంతాచారి శ్రీ శ్రీకాంతాచారి గారికి ఘన నివాళి అర్పించడానికి మేము ప్రయత్నం.